ఓం నమో భగవతే శ్రీ రమణాయ. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియో ఏమిటంటే, నా అనుభవానికి, నా జీవితానుభవంలో ఈ ఆధ్యాత్మిక విచారణతో నేను పొందిన అనుభవాల వల్ల నాకు కలిగిన స్ఫురించిన ఒక స్ఫురణే ఇప్పుడు చెప్పబోయే మనసు గురించి అండి. మన మనసు గురించి మనకు కలిగితే ఈ అనుభవాలన్నీ ఎలా ఉంటాయి అంటే, ఇవన్నీ అనుభవించిన తర్వాతే ఇవి స్ఫురణలోకి అతి చక్కగా వాటంతట అవే మనకి అలా వచ్చేస్తాయి అన్నమాట. నాకు ఈ మనసు గురించి ఇలా స్ఫురించిందనమాట. అది ఏమిటి అంటే చూద్దాం. మనసా ఓ మనసా, నువ్వు లోపల ఉంటావు కానీ బయటవన్నీ కావాలని అంటావు. అవి దక్కకపోతే కంటినీరును బయటకు పంపుతావు. దేనికదే పోల్చుకుంటావు. ఏదైనా నీకు ముఖ్యం అని అనిపిస్తే అది నీకు తీరకపోతే శరీరాన్నే లేకుండా చేస్తావు. కానీ నీవు మాత్రం మరణించవు. తలపులన్నీ పోగేసుకుని మరుజన్మ తీసుకుంటావు ఓ మనసా. రుచులు నువ్వు తినగలవా? లేదు. కానీ రుచులు ఉన్నాయని తెలుపగలవే ఓ మనసా. సుఖపడమంటావు ఓ మనసా. సుఖము కోసం దుఃఖం వెంట పరుగులు తీస్తావు మనసా. సుఖదుఖాల అశాశ్వతమని తెలుపగల శక్తి ఉన్నదే నీకు ఓ మనసా. మీకు ఈ వీడియో బాగుంది కావాలి అనుకుంటే కింద వీడియో లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి ఛానల్లోకి వెళ్ళి.